Sir, Jubilee Hills war start, బాగా వేసేందుకు పార్టీలు తహతహ.
అంటే బహుశా చాలా రోజుల తర్వాత ఉప ఎన్నికలు మళ్ళీ జూబ్లీ హిల్స్లో కే KTR నిన్న వాళ్ళ జూబ్లీ హిల్స్ కార్యకర్తలతో చాలా వివరంగా మాట్లాడారు. ఓ పేజీ అంతా వేశారు వాళ్ళు ఈరోజు. ఆయన అన్ని విషయాలు మాట్లాడడంతో పాటు ఎవరు పోటీ చేస్తారు అన్నది కూడా తెర మీదకి ఆయన చెప్పిన ప్రకారం ఆమె సునీత గారని, ఆయన సతీమణి మాగుంట గోపీనాథ్, ఆమె మా పోటీ చేసే అవకాశం ఉందని ఆయన సూచన చేశారు. ఆమె కూడా విజ్ఞప్తి చేశారు, మీరు మాకు అండగా నిలబడండి. తర్వాత ఈయన వీళ్ళ ఆర్థిక పరిస్థితి వీటన్నిటి గురించి కూడా నేను గమనించలేదు, అక్కడికి వెళ్ళి చాలా షాక్ అయ్యాని పద్ధతిలో KTR పూర్తిగా ఆ కుటుంబాన్ని బలపరుస్తూ చెప్పడము, అంతసేపు మాట్లాడటము, వీటన్నిటి ద్వారా సంకేతం ఇచ్చేశారు. మామూలుగా తెలంగాణలో కానీ భారతదేశంలో ఆ సాంప్రదాయం ఉంది కదా, సో ఆ దిశలో నడుస్తున్నారు అనేది ఒకటి స్పష్టంగా కనిపిస్తుంది. జూబ్లీ హిల్స్లో యాభై వేలకు తక్కువ కాకుండా మెజారిటీ తెచ్చుకోవాలి. సో జూబ్లీ హిల్స్తోనే మళ్ళీ మనం రిటర్న్ ఆఫ్ బీఆర్ఎస్ అన్నది మొదలు కావాలి అన్న పద్ధతిలో ఇప్పుడు మొత్తం ఫోకస్ షిఫ్ట్ జూబ్లీ హిల్స్ అన్నట్టుగా ముఖ్యంగా నగరంలో అలాంటి పరిస్థితి ఉంది. ఇంకోవైపున బీఆర్ఎస్ bjp bjp congress కూడా ఎవరు పోటీ చేయాలని, congress ఏమో అనేక పేర్లు అయిన తర్వాత ఇప్పుడు దానం నాగేందర్, రంజిత్ రెడ్డి వచ్చి పోటీ చేస్తాడని ఒకటి, ఇంకెవరైనా కొంచెం సామా వాళ్ళ మూలాలు ఆంధ్ర మూలాలు కలిగిన వాళ్ళు కూడా అయితే మంచిదేమో అని ఇట్లా రకరకాల కథనాలు వినిపిస్తున్నాయి. కానీ congress కూడా తీవ్రంగానే దీన్ని తీసుకుంటుందని. తెలుగుదేశం పార్టీ పాత్ర వహిస్తుందంటే లోకేష్ మేము పోటీ చేయడం లేదని స్పష్టంగా చెప్పేశాడు. కానీ వాళ్ళ మిత్రపక్షం కదా bjp, ఇక్కడ ప్రధానమైన ఒక పార్టీ ఎనిమిది స్థానాలతో ఉంది. సో bjp గతంలో బీఆర్ఎస్ తరఫున రావుల శ్రీధర్ రెడ్డి కూడా ఒకసారి bjp లో ఉండి పోటీ చేశాడు. ఆయన కూడా ఉంటాడు అనుకుంటున్నారేమో కానీ ఇప్పుడు అంతగా ముందుకు వస్తున్నట్టు లేదు. దాసోజు శ్రావణ్ దాదాపు ఇన్ఛార్జి కాబట్టి వాళ్ళేమో పకడ్బందీగా ఉన్నారు. congress పార్టీ అభ్యర్థి వేటలో ఉంది. bjp విషయానికి వస్తే చింతల రామచంద్రారెడ్డి అని ఇంకా ఒక మూడు నాలుగు పేర్లు, బండారు దత్తాత్రేయ ఆయన కుమార్తె, ఇంకా ఒకరిద్దరు పోటీ పడుతున్న ఒక పరిస్థితి అని చెప్పి చెప్తున్నారు. bjp కూడా ఎనిమిది స్థానాలు, ఎనిమిది పార్లమెంట్లు, వచ్చేసారి అధికారంలోకి రావాలి, ఇదంతా ఉంది. కాబట్టి ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక ఛాలెంజ్ సిచ్యువేషన్ ఛాలెంజింగ్ సిచ్యువేషన్ ఉంది. బీఆర్ఎస్కు సంబంధించినంత వరకు కవిత ఎపిసోడు, ఆమె బయటికి వెళ్ళటము, కుటుంబంలోనే ఒక విధమైన చిలికనండి విభజననండి రావటము, పార్టీని మళ్ళీ నిలబెట్టుకొని స్థానిక ఎన్నికలకు సిద్ధం కావటం అనే సవాలు. ఇప్పుడు KTR మీద మళ్ళీ ఈ ఈ ఫార్ములా రేసు, కాళేశ్వరం ఇలాంటి నేపథ్యంలో జూబ్లీ హిల్స్ కనుక మళ్ళీ నిలబెట్టుకోగలిగితే, మీరు హైదరాబాద్ దాని పరిసరాల్లో స్థానాలు దాదాపు ఎక్కువ బీజే బీఆర్ఎస్కే వచ్చాయి. కాబట్టి హైదరాబాద్లో ఇప్పటికీ మేమే మాదే పట్టు అని చూపించుకోవాలంటే వాళ్ళకి జూబ్లీ హిల్స్ నిలబెట్టుకోవటం అన్నది వాళ్ళకి చాలా కీలకమవుతుంది. bjp విషయానికి వస్తే వాళ్ళకు కూడా ఉన్న రెండు మూడు సీట్లు ఇక్కడ ఎక్కువగా వచ్చాయి ఉన్నంతలో. హైదరాబాద్ను గెలవకుండా తెలంగాణను గెలవటం అన్న ప్రశ్న ఉత్పన్నం కాదు కాబట్టి, పైగా రామచంద్రరావు కొత్తగా అధ్యక్షుడయ్యాడు, ఏదో ఒక విధంగా చూపించాలని ఆయన. ఇంకా రేవంత్ రెడ్డికి congress పార్టీకి సరే సరే వాళ్ళు ఎలాగూ అధికార పార్టీగా ఇక్కడ దెబ్బతింటే మళ్ళీ ప్రచారం జరుగుతుందని. అందుకనే జూబ్లీ హిల్స్ అనేది చాలా కీలకమైన సంకేతాలు, సమర సంకేతాలు ఇవ్వబోతుంది. అది ఎలా జరుగుతుంది, ఆ తేదీ ఎప్పుడు ప్రకటిస్తారు మనం చూడాలి. ఈ సమయంలోనే నిజానికి గోషామహల్ ఎమ్మెల్యే రాజా కో రాజాసింగ్ రాజీనామా వార్తలు కూడా, ఆయన రాజీనామా చేయమంటాం, ఆయన అలా దాటేస్తుంటాం, కే మా కేంద్ర నాయకత్వాన్ని కలిసి వచ్చాకే నిర్ణయం తీసుకుంటాను ఇట్లాంటివి చెప్తున్నారు. ఒకవేళ వాళ్ళు ఏమైనా బలవంతంగానో లేకపోతే వ్యూహాత్మకంగానో రాజీనామా చేయించగలిగితే అప్పుడు అది కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత స్థానిక ఎన్నికలకు ఎలాగో రంగం సిద్ధమవుతుంది. జనవరిలో, జనవరి కన్నా ముందే వస్తాయి, సెప్టెంబర్ లోపల ఏదో జరపమన్నారు, నోటీస్ అన్న ఇమ్మన్నారు, కాబట్టి అది కూడా వస్తుంది. సో తెలంగాణ ఎన్నికల వాతావరణంలోకి ప్రవేశించబోతుంది జూబ్లీ హిల్స్ నుంచి.